ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు? దాని వెనుకున్న కథ ఏంటో తెలుసా? సీతాదేవి లంకలో అశోకవనంలో తానున్నంతకాలం ప్రతిరోజు తన కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకున్నది. రావణ సంహారం అనంతరం అయోధ్యకు తిరిగి వెళ్ళేటప్పుడు ఈ గోరింటాకు చెట్టుకు తాను ఏదైనా చెయ్యాలని అనుకున్నదట. ఇందులో భాగంగానే సీతమ్మ గోరింటాకు చెట్టును వరం కోరుకోమన్నదట. అయితే గోరింటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలొద్దని చెప్పిందట. ప్రస్తుతం నీ మోము ఎలా సంతోషంతో కలకలలాడుతుందో సీతమ్మలాగానే లోకంలోని ప్రతి మహిళలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించింది. అందుకు గోరింటాకు నిజాయితీకి సీతాదేవి మెచ్చి గోరింటాకు చెట్టుకు ఓ వరం ఇచ్చింది. ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు పెట్టుకోవడం వలన స్త్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని చెప్పిందట. అందరూ గోరింటాకు చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ ఉంటారు అని వరం ఇచ్చిందట. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలిగిందట. నుదుటిన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో, నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని సీతమ్మతో ఆ సందేహం చెప్పగా, నుదుటిన గోరింటాకు పండదు అంటుంది, కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. పెద్దోళ్ళు ఏం చెప్పినా దూరదృష్టితోనే చెబుతారండి. గోరింటాకు చెట్టును ఆషాఢ మాసంలో ఎవరు ప్రార్థిస్తారో వారి చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారో వారి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయి, వారి జీవితం సంతోషకరంగా ఉంటుందని చెప్తుంది. అందుకే ఆషాఢ మాసంలో గోరింటాకును మహాలక్ష్మీదేవిని ధ్యానించి చేతులు పండేంతగా పెట్టుకుంటే మహిళలకు ఎలాంటి కష్టాలుండవని, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆషాఢ మాసం ఆషాఢ మాసంలో చేతులకు గోరింటాకు పెట్టుకోవడం ఒక ఆచారంగా మన సమాజంలో స్థిరపడింది. అలంకరణలో భాగమని భావించినా దీని వెనుక ఎన్నో ప్రత్యేకతలు దాగి ఉన్నాయి. గోరింటాకు మహిళల చేతులకు పాదాలకు అందాన్ని రెట్టింపు చేస్తుంది. ఇదేదో అలంకరణ కోసం తెచ్చి ఆడం ఆడంబరం కాదు. గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఎన్నో ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఆషాఢ మాసంలో వాతావరణ ప్రభావం వలన అనేక సూక్ష్మక్రిములు వ్యాపిస్తూ ఉంటాయి. వాన వానల రాకతో గాలిలో నీటిలోని వీటి శాతం ఎక్కువగా ఉంటుంది.
తేమలో ఉండే సూక్ష్మక్రిముల ప్రభావం చేతుల ద్వారా, పాదాల ద్వారా, చర్మరంధ్రాల గుండా శరీరంలో ప్రవేశించకుండా గోరింటాకు కవచంగా పనిచేస్తుంది. అంతేకాదు, గోరింటాకు ఒత్తిడిని, వేడిని తగ్గిస్తుంది. స్త్రీ అరిచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు ఆ నాడుల్లో ఏర్పడి అతి ఉష్ణాన్ని లాగేస్తుందని, తద్వారా గర్భాశయ దోషాలు తొలగిపోతాయని చెబుతున్నది ఆయుర్వేదం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.